ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం సింహరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 17, 18, 19వ తేదీల యొక్క దినఫలాలు సింహరాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం
మీకు జీవితంలో ఎలాంటి క్లిష్టమైన పరిస్థితి వచ్చినా, ఎలాంటి ప్రాబ్లం వచ్చినా ప్రతి సమస్యకి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. స్త్రీ పురుషులకు వశీకరణం కూడా చేయబడును. అంతేకాకుండా ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలైనా జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు. మరీ ముఖ్యంగా మీ టైం తీసుకొని మీరు రావాలా, అందుకు మేము రాలేము అనే సమస్య కూడా మీకు లేకుండా మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఫోన్ ద్వారానే మీ యొక్క సమస్యను తీర్చబడును. మరీ ముఖ్యంగా ఫోన్ ద్వారా జ్యోతిష్యం కూడా చెప్పబడును. అయితే ప్రేమ సమస్యలు కానీ, పెళ్లి సమస్యలు కానీ, మనోవేదన, మీరు ఏదైనా ఒక విషయంతో బాధపడుతున్నా, అలాగే శత్రు సమస్యలు, మిమ్మల్ని ఎవరైనా సరే వేధిస్తున్నా అది కూడా మీకు తెలియకపోయినా, అంతేకాకుండా చిన్నపిల్లల పొరపాట్లు ఏవైనా ఉన్నా, భార్యాభర్తల సమస్యలు, అంతేకాకుండా విడాకులకు సంబంధించిన సమస్యలు, ధన సమస్యలు, ఇలా సమస్య ఏదైనా సరే పరిష్కారం ఒక్కటే అని చెప్పొచ్చు. అదే జాతకం చెప్పబడును శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అని చెప్పొచ్చు. అయితే మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం అనేది ఉంటుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేస్తారు. అంతేకాకుండా స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100కి 100% పరిష్కార మార్గం కూడా చూపిస్తారు. గురువుగారికి నమ్మకంతో మీరు ఒక్కసారి కాల్ చేసి చూడండి, మీ సమస్య ఇక ఉండకుండా పోతుంది. అయితే గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9000556240. కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా మీరు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీ జాతకాన్ని చెప్పించుకోండి. ఆ తర్వాత మీకు లైఫ్లో అంతా సంతోషమే ఉంటుంది, ఎలాంటి బాధలు అనేవి ఉండవు.
మీరు వదిలేయటమే చాలా మంచిది. అయితే ఎవరిని వదిలేయాలి, ఎందుకు వదిలేయాలి, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు సింహరాశి వారికి 3 రోజుల్లో కనిపించబోతున్నాయి, ఈ పూర్తి అంశాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి అందులో ఉన్న ఆల్ అప్డేట్ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేం చేసే ప్రతి వీడియో అప్డేట్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. సింహరాశి గురించి చూసుకుంటే సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. మఖా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర నక్షత్రం 1వ పాదం వారందరూ కూడా సింహరాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు అని చెప్పుకోవచ్చు. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే వీరు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతనిస్తారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరి జీవితంలోకి వచ్చినా పాత స్నేహాలను, బంధుత్వాలను, బంధాలను అసలు విడిచిపెట్టరు. ఇక ముఖ్యమైన విషయం గనక చూసుకుంటే వీరి యొక్క వ్యక్తిత్వం అనేది ఎలా ఉంటుంది అని చూసుకుంటే సింహరాశి వారు చాలా ధైర్యంగా ఉంటారు, ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు ఏ పని చేయడానికైనా వెనకడుగు వెయ్యరు, ధైర్యంగా అన్నిట్లో ముందుకుంటారు. వీరికి తమపై తమకు చాలా నమ్మకం ఉంటుంది. అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం అనేది వీరికి ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల వీరు ఏ పని చేసినా విజయవంతం అవుతారు. ఎందుకంటే ఏ విషయంలో అయినా సరే మనం అపనమ్మకంగా, డౌట్ఫుల్ గా ఉంటే ఖచ్చితంగా ఆ పని జరిగేది కూడా జరగదు. అదే కాన్ఫిడెంట్ గా ఉంటే ఏ పనైనా సరే ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగా అయితే వీరు సహజంగానే నాయకులుగా ఉంటారు మరియు ఇతరులను సులభంగా ప్రభావితం చేయగలరు. సింహరాశి వారు చాలా ఉదారంగా ఉంటారు మరియు ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీరి కెరీర్ పరంగా చూసుకుంటే ఈ సంవత్సరం వీరికి సంతృప్తికరంగా ఉంటుంది. అయితే వీరు తమ వ్యక్తిత్వం మరియు ప్రవర్తనతో ఇతరులను సులభంగా ఆకర్షించగలుగుతారు. అంతేకాకుండా వీరికి కొన్ని సవాళ్లు ఎదురైనా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు మెండుగా ఉంటాయి. అయితే వీరు ఈ విషయంలో విద్యార్థులు కానీ అలాగే ప్రేమ విషయంలో ఎవరైతే ఆలోచిస్తున్నారో వారికి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి బాగా కలిసి వస్తుంది. సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరు ఆత్మవిశ్వాసాన్ని ఎన్నుకునే ముందుకు వెళ్తూ ఉంటారు. అవసరమైనప్పుడు ఇతరులకు సహాయం ఖచ్చితంగా చేస్తారు. వీరు నిర్ణయాల విషయంలో ఆచితూచి అడుగులు వెయ్యాలి. అయితే మరీ ముఖ్యంగా 2025వ సంవత్సరం జూన్ 17, 18, 19వ తేదీల యొక్క దినఫలాలు ఎలా ఉన్నాయి అని చూస్తే గనుక వీరు చాలా కాలం నుండి మిమ్మల్ని ద్వేషించే వ్యక్తులతో కూడా మీరు బంధాన్ని కొనసాగిస్తున్నారు. మీరు పనిచేసే చోట కావచ్చు, బంధువుల్లో కావచ్చు, లేదా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కావచ్చు, చాలా రోజులుగా వారు మీ పైన కుళ్ళును, అసూయను పెంచుకున్నారని మీకు తెలిసినా సరే వారితో బంధాన్ని కొనసాగిస్తున్నారు. మొహమాటానికో లేదా బంధాలను విచ్ఛిన్నం చేసుకునే ఇష్టం లేకనో మీరు ఈ విధంగా బంధాన్ని కొనసాగిస్తూ వస్తున్నారు. అయితే అటువంటి వ్యక్తుల వల్ల మీకు ఒక చెడు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అటువంటి సంబంధాలను దూరం చేసుకోవడమే చాలా ఉత్తమం. అటువంటి వ్యక్తులను వదిలేయడమే చాలా ఉత్తమం. ఎందుకంటే మన మంచిని కోరుకునే వ్యక్తులని మన యొక్క జీవితంలో మనం ఉంచుకోవాలి. మన కీడుని కోరుకునే వ్యక్తులతో ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అటువంటి వ్యక్తులతో మన అభివృద్ధి గురించి చర్చించకూడదు. అటువంటి వ్యక్తులతో మన ఆర్థిక పరమైనటువంటి అంశాల గురించి కూడా చర్చించకూడదు. ఈ విధంగా చేశారంటే మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉంటుంది. అటువంటి వ్యక్తులకి మీరు దూరం చేసుకోవడం చాలా ఉత్తమం. అలాగే వారి పట్ల మీకు ఒక సమస్య కూడా రాబోతుంది. ఒక ఆరోపణ ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు చెయ్యని తప్పుకి ఒక నిందను కూడా మోయాల్సి వస్తుంది. కాబట్టి ఈ అంశంలో సింహారాశి వారు మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు కుటుంబ సభ్యులతో నాణ్యమైన సమయాన్ని అయితే గడుపుతారు. కుటుంబ జీవితంలో ఇదివరకు ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం లభిస్తుంది. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం కొంతమంది ఆధ్యాత్మిక యాత్రలకు బయలుదేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అక్కడ మీకు ఒక మంచి కుటుంబంతో సఖ్యత కూడా ఏర్పడుతుంది. అంటే ఒక చక్కటి ఫ్యామిలీ ఫ్రెండ్స్గా వారు మీతో ఎక్కువగా చనువుగా మెలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే సింహరాశి వారు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు మీరు మీ ముందుకి చాలా వరకు ఆదాయ మార్గానికి సంబంధించిన ఒక అద్భుతమైన అవకాశం అనేది రాబోతోంది. మరీ ముఖ్యంగా మీరు చాలా రోజులుగా ఏ విధంగా అయితే ఉండాలి అని అనుకుంటున్నారో అలాంటి విషయాల్లో మీకు మంచి జరగబోతోంది అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా మీరు ఇన్ని రోజుల నుంచి సింహరాశి వారు కన్న కలల్ని నిజం చేసుకోబోతున్నారు ఈ సమయంలో అని చెప్పుకోవచ్చు. అయితే సింహరాశి వారు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తుల ముందుకి కూడా మీరు అనారోగ్య సమస్యల నుండి బయటపడే ఒక మార్గం అయితే తెలియబోతోందని చెప్పుకోవచ్చు. సింహరాశి వారు నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వ్యక్తులకి చక్కటి ఉద్యోగ అవకాశం కూడా లభించబోతోంది. ఉమ్మడి కుటుంబాల్లో ఉన్నటువంటి స్త్రీలకి మీ యొక్క తోటి కోడలతో కావచ్చు, లేదా మీ యొక్క భర్త తరపు వ్యక్తులతో ఏదైనా కొద్దో గొప్ప కాకుండా పెద్ద గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్త పడండి. మరీ ముఖ్యంగా మీ నోటిని అలాగే మీ మాటని, మీ దురుస్తనాన్ని ఏదైతే నోరు జారే తత్వం ఉంటుందో దానిని మీరు కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది ఈ సమయంలో అని చెప్పుకోవచ్చు. లేదంటే లేనిపోని నిందలను అలాగే ఆరోపణలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మరీ ముఖ్యంగా వీరు ఎవరికీ కూడా క్షమాపణలు చెప్పాల్సిన అవసరం కూడా లేకుండా మీరు ఆ సిచ్యువేషన్ని క్రియేట్ చేసుకోకుండా ఉంటే ఉంటుంది. అంతేకాకుండా మీరు కఠినంగా మాట్లాడి దురుసుగా ప్రవర్తించి ఎదుటివారి మనసు నొప్పించి ఇలా చేస్తే మాత్రం చాలా వరకు సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా చాలా సౌమ్యంగా చాకచక్యంగా వ్యవహరిస్తే సమస్య తీవ్రతను తగ్గించుకునే ప్రయత్నం కూడా చేయగలుగుతారు. ఇది మీకే మేలు కలిగిస్తుంది. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలని మీరు పొందుతారు అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా సింహరాశి వారు ప్రతి విషయంలో కూడా ఏదైనా నిర్ణయం తీసుకుంటే నేను ఇంతే, నేను కింగ్ని, నేను ఇలాగే తీసుకుంటాను అనే ప్రవర్తనతో ఉంటారు. ఒక టైప్ ఆఫ్ యాటిట్యూడ్తో వీరు ఉంటారు సింహరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సింహరాశి వారికి నాయకత్వపు లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఎవరితో అయినా సరే సులభంగా పని చేయించుకోగలుగుతారు. ఎవరి మాట వినని వారు కూడా సింహరాశి వారి మాట ఖచ్చితంగా విని తీరుతారు. ఎందుకంటే వీరికి నాయకత్వ లక్షణాలు మెండుగా ఉంటాయి కాబట్టి. మరీ ముఖ్యంగా అవతలి వారిని వీరి యొక్క వాక్చాతుర్యంతో కాకుండా రాజకీయ బలంతో లేదంటే వీరి యొక్క చురుకుతనంతో, వాక్చాతుర్యంతో, అంటే ఏదైతే ట్రాజడీస్ ఇలా ఉంటాయో వాటన్నింటిని చాలా తెలివిగా వీరు మెసలుకోగలుగుతారు. ఎవరికి ఎలాంటి పని చెప్పాలి, ఎవరిని ఎక్కడ ఉంచాలి అనేది వీరికి చాలా క్లియర్గా తెలుసు. ఆ రకంగా వీరు అన్ని విషయాల్లో ఆచితూచి ముందుకు అడుగులు వేసేవారే కాకుండా వీరు ఏ విషయంలో ఏ కోణంలో ఆలోచిస్తే పని జరుగుతుంది అనేది ఆలోచించి కూడా వీరు ఆ పనిని అలా సాగించుకోగలుగుతారు. కాబట్టి వీరికి నాయకత్వ లక్షణాలు అనేవి చాలా మెండుగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా వీరు అందరి కోసం కాకుండా తమ వారి కోసం ఎంతైనా కష్టపడే తత్వం అనేది వీరిలో ఉంటుంది. ఎందుకంటే వారు నా వారు, నన్ను నమ్ముకొని ఉన్నారు, వారికి నేను ఎలాగైనా మంచి చెయ్యాలి, ఎట్టి పరిస్థితుల్లో వారిని మధ్యలో వదిలేసి వెళ్ళే పరిస్థితి అయితే నేను రానివ్వను, వచ్చినా కూడా నేను ఖచ్చితంగా వెళ్ళిపోను అనే ఒక మెంటాలిటీతో వీరు ఉంటారు. అయితే వీరు మిశ్రమమైన ఫలితాలను ఈ విధంగా పొందుతారు. చెడును కోరుకునే వ్యక్తులకు మాత్రం మీ యొక్క జీవితంలో నుండి బయటకు పంపించడమే చాలా ఉత్తమం అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. అయితే వారి వల్ల మీరు నిందను కూడా మోయాల్సి వస్తుంది. మీరు మంచి ఫలితాలను పొందాలి ఇంకా సింహారాశి వారు అంటే శివారాధన చేసుకోండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శ్రీ మహాలక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని ఆరాధించండి. అంతేకాకుండా ఆ శ్రీరామచంద్ర ప్రభువుల వారిని, సీతా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మరెన్నో అద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా చూస్తారు. మీ ఇంట్లో స్త్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. సో చూసారు కదండి, సింహారాశి వారు July 17, 18, 19వ తేదీలలో ఎలాంటి విషయాలు తెలుసుకోబోతున్నారు అనేది ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.